తుక్కుడే ముఠాల సుల్తాన్ కాంగ్రెస్ అంటూ ఒక వార్త ఇక్కడ చూడొచ్చు. నిన్న మోదీ చేసిన తీవ్ర ఆరోపణల్లో ఇది ఒకటి. కర్ణాటక నుంచి ఆ పార్టీకి భారీగా నల్లడబ్బు. మైసూరు సభలో ప్రధాని మోదీ తీవ్ర ఆరోపణలు. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న ముఠాలకు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తూ ఉందని భాజపా అగ్రనేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కర్ణాటకలో అధికారంలో ఉన్న హస్తం పార్టీ దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల్లో తన అభ్యర్థులకు ఇక్కడి నుంచే పెద్ద మొత్తంలో నల్లధనాన్ని తరలిస్తోందంటూ ఆరోపణలు గుప్పించారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలకు కర్ణాటక ఏటీఎంగా మారిందని దుయ్యబట్టారు. రాచనగరి మైసూరులో ఆదివారం సాయంత్రం నిర్వహించిన ఎన్నికల విజయ సంకల్ప ప్రచార సభలో మోదీ ప్రసంగించారు. గ్యారంటీ పథకాల పేరిట కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ఖజానాను కాంగ్రెస్ లూటీ చేస్తోందన్నారు. భారత్ మాతకి జై అనేందుకు కాంగ్రెస్ అనుమతి తీసుకోవాలా అని ఓటర్లను ప్రశ్నించారు. తుకుడే తుకుడే పార్టీకి దేశాన్ని విభజించడమే ఏకైక లక్ష్యంగా మారిందని దుయ్యబట్టారు. వారికి ప్రజలు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందంటూ నిప్పులు చెరిగారు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న వారిని అధికార పీఠం నుంచి దూరంగా ఉంచాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. మాజీ ప్రధాని దేవగౌడ, మాజీ ముఖ్యమంత్రులు యడ్యూరప్ప, కుమారస్వామి తదితరులు ఈ సభలో పాల్గొన్నారు. మోదీకి భాజపా నాయకులు 2.5 అడుగుల ఎత్తైన సీతారామ లక్ష్మణుల దారు శిల్పాన్ని, మైసూరు తలపాగా, అలాగే పట్టు వస్త్రం, హారాన్ని బహుకరించారు.